Hi friends, welcome back to R S Ruchulu. ఈరోజు మన రెసిపీ చికెన్ పులావ్. ఈ చికెన్ పులావ్ సింపుల్ అండ్ టేస్టీగా ఉంటుంది. సో ఈ చికెన్ పులావ్కి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం.
చికెన్ ఐదు వందల గ్రాములు, పెరుగు ఒక కప్పు, సాల్ట్ రుచికి తగినంత, కారం మూడు స్పూన్లు, పసుపు ఒక స్పూన్, వేయించి పొడి చేసిన ధనియాలు జీలకర్ర పౌడర్ రెండు స్పూన్లు, ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్. రెండు పెద్దవి ఆనియన్స్ తీసుకొని ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని ఉంచుకోవాలి. హోల్ బిర్యానీ మసాలాలు మీ దగ్గర ఉన్నవి తీసుకోండి. ఆయిల్ మూడు స్పూన్లు, కరివేపాకు, పచ్చిమిర్చి రెండు, పుదీనా కొత్తిమీర ఒక కప్పు, బాస్మతి రైస్ ఐదు వందల గ్రాములు, పులావ్ మసాలా రెండు స్పూన్లు. ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఐదు వందల గ్రాముల చికెన్ తీసుకొని శుభ్రంగా నాలుగైదు సార్లు కడిగి తర్వాత ఒక కప్పు పెరుగు, సాల్ట్, రెండు స్పూన్ల కారం, రెండు స్పూన్ల పసుపు, ఒక స్పూన్ వేయించిన ధనియా జీలకర్ర పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసి ముక్కలకి బాగా పట్టించాలి. మసాలాలు అన్నీ చికెన్కి బాగా పట్టించిన తర్వాత కనీసం ముప్పై నిమిషాలైనా పక్కన ఉంచాలి. దీని వలన ఉప్పు, కారం, మసాలాలు అన్నీ చికెన్కి బాగా పడతాయి. ఇప్పుడు ఒక కడాయిని స్టవ్ మీద ఉంచి మూడు లేదా నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక హోల్ బిర్యానీ మసాలాలు అన్నీ వేసి వేయించుకోవాలి. తర్వాత కరివేపాకును వేసి ముప్పై సెకండ్ల పాటు వేయించుకోవాలి. తర్వాత ఆనియన్స్ను వేసుకొని రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. తర్వాత రెండు పచ్చిమిర్చి చీలికలను కూడా వేసుకొని మూడు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఆనియన్స్ బ్రౌన్గా రావాల్సిన అవసరం లేదు, మీకు కావాలంటే బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవచ్చు. తర్వాత చికెన్ను కూడా వేసి కలుపుకొని ఐదు నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకొని కొత్తిమీర పుదీనాను వేసి చికెన్లో ఉండే వాటర్ ఇంకిపోయేంత వరకు, ఆయిల్ పైకి వచ్చే వరకు మధ్య మధ్యలో కలుపుతూ పదిహేను నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే మూత పెట్టి ఉడికించుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత వాటర్ మొత్తం ఇంకిపోయి చికెన్లో ఆయిల్ పైకి తేలుతుంది. ఈ స్టేజ్లో మనం గంట సేపు నానబెట్టిన బాస్మతి రైస్ని వేసుకొని కలుపుకోవాలి. తర్వాత నాలుగు కప్పుల వాటర్ని పోసుకొని కలుపుకోవాలి.
ఇప్పుడు పులావ్ మసాలా పౌడర్ను వేసుకోవాలి. ఇది మనకు బయట మార్కెట్లో దొరుకుతుంది. ఈ స్టేజ్లో టేస్ట్ చూసుకొని ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లో పది నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. చూసారా పది నిమిషాలకి ఎలా ఉడికిందో, పర్ఫెక్ట్గా తయారైందండి. అంతే అండి, ఎంతో సింపుల్గా అయిపోయింది కదా. ఎప్పుడు ఒకే టైప్ బిర్యానీ కాకుండా మీరు కూడా ఇలా ట్రై చేయండి, ఎంతో బాగుంటుంది. రైతా కాంబినేషన్లో ఎంతో అద్భుతంగా ఉంటుంది. మరెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అలానే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ కూడా చేయండి. Thank you for watching.